ఒకసారి రండి. ఆరోగ్యం మంచిగున్నదా?
మంచిగా ఉండాలి.
ఆ?
నీ ఆరోగ్యం మంచిగా ఉందా?
ఆ, గట్టిగా ఉన్నది. మోకాళ్ళ నొప్పులు, లేస్తలేని వారం రోజుల. మీ అందరు మంచుకుంటే నేను కూడా చల్లగా లేవు.
కాలు చెప్పలు నొప్పులు లేవా?
కాళ్ళు కాళ్ళు లేవస్తలేవు మోకాళ్ళు. మళ్ళీ ఈ డిస్కో ప్రాబ్లం ఒకటి అయింది. ఇక పదిహేను రోజుల రోజు ఎనిమిదింటికి లేచి చేసుకుంటాను, ఇంత ఆయన పెడతాను, నేను ఇంత తింటాను, పోతాను. అట్లా పోతుంటే చూసిన మిమ్మల్ని ఇంట్లో. మళ్ళీ ఇప్పుడు కనబడతాడు నా తండ్రి అనుకున్నా, ఈయన వచ్చింది. మంచిగున్నారా పిల్లలు?
ఇంట్లోకి వెళ్ళి తీసుకొస్తా.
జమునమ్మ, ఒక్కసారి రాండి నాన్న గుడికి. మీ కొరకు నేను మొక్కినా. నేను గుడికి కూడా పోలే, ఇక్కడనే కూర్చొని రాజన్న మా రాజన్నని గెలిపి అని మొక్కిన.
వస్తా వస్తా
ఇక్కడనే కూర్చొని దండం పెట్టిన నేను నిజంగా.
వస్తా వస్తా వస్తా.
ఆ, మంచిది మంచిదా. మా సురయ్య లేడా ఇంట్లో?